తమిళనాడు వాళ్ళు, వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ ఈ విధంగా ఉంటది. తర్వాత వచ్చి కేరళ, కేరళ వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ ఈ విధంగా ఉంటది నాన్న.
ఆంధ్రప్రదేశ్ ఒక
ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ నాన్న, వాళ్ళ పేర్లు, వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్. భరతనాట్యం ఎంత బాగున్నాయి చూడు చెర్రీ.
కథకాలు కథకాలు
తర్వాత ఇది కథాకళి,
ఎన్ని రకాల
కథక్,
కథక్
కూచిపూడి,
వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ అది. తర్వాత కూచిపూడి చూడండి, మణిపూరి, మణిపూరి వాళ్ళ యొక్క డ్రెస్సింగ్ సెన్స్ చాలా బాగుంది.
కూచిపూడి.
తర్వాత ఒరిస్సా అండి, ఒరిస్సా డ్రెస్సింగ్ సెన్స్ డిఫరెంట్గా ఉంది. తర్వాత మధ్యప్రదేశ్,
అది ఆపుకుంది, ఇది ఆపుకో, ఇది ఆపుకోమా.
యూపీ యూపీ బాగానే ఉంది.
ఇది గుజరాత్,
మన మన మాటనే ఉంది యూపీ కూడా.
చాలా డిఫరెంట్గా ఉంది గుజరాత్ అది. రాజస్థాన్,
ఇదే
హర్యానా, హర్యానా,
ఇది లాస్ట్
తర్వాత వచ్చిందన హర్యానా,
పంజాబ్,
పంజాబ్.
చూడండి వాళ్ళ dressing sense.
Nagaland,
West Bengal
ఇది
Nagaland,
pure white prefer చేస్తారండి.
ఆహా,
తర్వాత ఉత్తరప్రదేశ్
మణిపూర్,
పంజాబ్ డ్రెస్సేనా?
చూడండి ఎంత బాగుందో.
పంజాబ్ డ్రెస్సే, వేరే సారీ ఏం లేదు.
సింగ్ సింగ్
హిమాచల్ ప్రదేశ్ వీళ్ళందరూ పైన టొప్పీలు పట్టుకుంటారు.
అది వాళ్ళు వెనకాల చలికి.
ఇంకా పంజాబ్
ఒకసారి చైనా చూడు.
ఇదే అస్సాం.
వీళ్ళు ఈ విధంగా ఇది గడ్డాలన్నీ పెంచుకొని డిఫరెంట్గా ఉంటారండి.
అస్సాం షర్ట్ వేసుకోరా? అస్సాం షర్ట్ వేసుకున్నారు కదా దేవుడు.
కాశ్మీర్
డాడీ, చైనా చూపిరా.
పూర్తిగా స్వెటర్స్ అండి అది.
చైనా, చైనా పక్కన
అస్సాం ఈ విధంగా ఉంటది.
మిజోరాం, మిజోరాం
తర్వాత నాగాలాండ్
అక్కడ చైనా చూడు.
ఇదే
చూడండి, నాగాలాండ్ అనేది అది ఒక డిఫరెంట్గా ఉంటది.
మిజోరాం.
లేడీస్ గెటప్ కానీ జెంట్స్ గెటప్ కానీ. మిజోరాం,
దాని పక్కన చూడు ఒకసారి.
సింగ్ సింగపూరా?
నేపాల్, తర్వాత
ఏది సింగపూర్ ఇదా?
డాడీ, ఇక్కడ చూడడా, చైనా, చైనా,
మణిపూర్, సింగపూర్ అండి.
చైనా, చైనా, నిహావ్.
జపాన్, వీడు కూడా పక్కన.
చైనా సో క్యూట్ అండి.
చెర్రీ పెట్టు, నిహావ్ చెప్పు.
ఏ చైనా కదా?
చెర్రీ.
Japan, Japan,
Thailand, Thailand, Telangana,
Japan. అతను ఏదేదో వేసుకోన్నారు.
Thailand, Telangana.
ఇది థాయిలాండ్.
థాయిలాండ్.
ఇది యుద్ధానికి వెళ్ళే సైనికుల్లాగా రెడీ చేసుకున్నారు చూడండి. ఆ క్యూట్ క్యూట్ బేబీస్ ని ఎంత బాగా రెడీ చేశారో.
ఇది ఏదో పేరు మాకు తిరగడం లేదు.
యుగోస్లావియా చూడండి, వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ ఎంత డిఫరెంట్ ఉందో.
ఆ, జర్మనీ.
తర్వాత
ఇది చూడు, ఇది కూడా ఇది అయితే ఇంకా ఎగ్జాక్ట్ ఉంది.
హవాయి.
ఆ, ఈ పేర్లు అంటే మాకు తిరగడం లేదు.
ఇవన్నీ గ్యాదర్ చేసేదానికి ప్లస్ వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్ ఎంత కష్టపడి ఉంటారో ఒకసారి చూడండి. బెల్జియం అండి, బెల్జియంలో ఈ విధంగా ఉంటది.
జర్మనీ, బెల్జియం, జర్మనీ.
జర్మనీ, జర్మనీ ఎప్పుడు స్వెటర్స్ వేసుకొనే ఉండాలండి కంపల్సరీ. ఇక్కడ చూస్తుంటే నిజంగానే మనుషులు కూర్చోన్నట్టే ఉంది, రియల్ మనుషులు కూర్చోన్నట్టు ఉందండి దీంట్లో.
నిజంగానే మనిషిలే. కొంచెం పక్క జరుగు.
ఏవో నేనమ్మా, రియల్ మనుషులు ఉన్నట్టే ఉన్నారు.
వాళ్ళిద్దరు రియల్గానే ఉన్నారు కదా వాళ్ళిద్దరు.
సే ఎస్, కరెక్ట్గా ఉన్నారు.